మూవీ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ మూవీ సక్సెస్ విజయవంతం కావడంతో ఈరోజు
అనంతపురం జిల్లా తాడిపత్రిలోని
తాడిపత్రిలో అట్లా కాదు కానీ చెప్పే
ఓజీ cinema
O G cinema success celebrations Anantapuram
చెప్పే ఉండదు. power star Pawan Kalyan నటించినటువంటి ఓజీ చిత్రము విజయవంతం కావడంతో అనంతపురం జిల్లా తాడిపత్రిలోని SLN థియేటర్ వద్ద విజయోత్సవ వేడుకలను నిర్వహించాము. దాదాపు ఈరోజు.
పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి ఓజీ చిత్రము సక్సెస్ కావడం వల్ల
సక్సెస్ సెలబ్రేషన్స్ నిర్వహించినాము
సెలబ్రేషన్ చేస్తున్నామని చెప్తా. మీరు ఇంకా మీ దిగిత మీద మీరు చెప్పండి. అంతే.
అటిపని దొంగ, అటిపని దొంగ, ఏపీసీఎం, ఏపీసీఎం, ఏపీసీఎం. ఇది ఇది అంది అంది.
నటించినటువంటి ఓజీ చిత్రం హిట్ కావడం వల్ల అనంతపురం జిల్లాలోని తాడపత్రి SLN థియేటర్ నందు జ Pawan Kalyan fans hit celebration చేసుకోవడంతో ఘన విజయం సాధిస్తూ కేకులు కేక్ సెలబ్రేషన్ చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి ఓజీ చిత్రం సక్సెస్ కావడం వల్ల ఇవాళ అనంతపురం జిల్లాలోని తాడిపత్రిలోని ఎస్ఎల్ఎన్ హాల్ వద్ద సక్సెస్ సెలబ్రేషన్స్ నిర్వహించడం జరిగినది. ఇందులో భాగంగా కేక్ కటింగ్ చేసి పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి సక్సెస్ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగినది. పవన్ కళ్యాణ్ గారి రాబోయే ముందు ముందు రాబోయే సినిమాలు కూడా ఇంకా సక్సెస్ కావాలని కోరుకుంటూ జై పవర్ స్టార్.
బాబులకే.